Hi friends, welcome to KKV Talks. ప్రధాని మోదీతో టాలీవుడ్ హీరో కింగ్ నాగార్జున సమావేశం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. నాగార్జున తన కుటుంబంతో కలిసి ఢిల్లీలోని పార్లమెంట్ హాల్కు వెళ్లారు. తన కుటుంబ సభ్యులతో సహా పార్లమెంట్ ప్రాంగణంలోని ప్రధాని కార్యాలయానికి నాగార్జునతో పాటు అక్కినేని అమల, నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల తదితరులు భేటీ అయ్యారు. గతంలోనూ నాగార్జున పలు సందర్భాల్లో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఇటీవలే మన్ కీ బాత్లో ప్రధాని మోదీ అక్కినేని నాగేశ్వరరావుపై ప్రశంసల జల్లు కురిపించారు. ఆ సమయంలో ప్రధాని మోదీ నుంచి వీరికి ఆహ్వానం అందింది. ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలకు హీరో నాగార్జున సోషల్ మీడియా వేదికగా స్పందించిన విషయాలు తెలిసిందే. అయితే తాజాగా జరిగిన మీటింగ్ అక్కినేని నాగేశ్వరరావు బయోగ్రఫీ లాంచ్ గురించి అని వార్తలైతే వస్తున్నాయి. అలాగే ప్రధాన్ని కలిసే ముందు నాగార్జున పార్లమెంట్లోని టీడీపీ ఆఫీసుకు కూడా వెళ్లారు. మరోవైపు అక్కినేని నాగచైతన్య తాజా సినిమా తండేల్ సినిమా విడుదల కావడంతో తండేల్ విడుదలైన రోజుని ప్రధానితో ప్రత్యేక భేటీ ఆసక్తిని పెంచుతోంది. ఇక నాగచైతన్య శోభితను ప్రధానికి పరిచయం చేయగా వారిద్దరిని ఆశీర్వదించారు. ఈ పిక్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.